మన నిర్మాణకుడు, మన తండ్రి. దేవుని కోపాన్ని పాత నిబంధనలో చూడొచ్చు, దేవుని దయను, కనికరాన్ని, ప్రేమ యొక్క ఔన్నత్యాన్ని నూతన నిబంధనలో చూడొచ్చు. ఆ ప్రేమకు ప్రతిరూపంగా ప్రేమే తానై వచ్చిన ఏకైక వ్యక్తి ప్రభువైన యేసుక్రీస్తు. పాపి నశించాలని, నాశనం అవ్వాలని ఆయన కోరుకోలా. అది ఇక్కడ పాయింట్. కన్నబిడ్డ మూర్ఖ స్వభావంతో ఉండి ఆహారం పెట్టనొచ్చిన తల్లినే ద్వేషించి దెబ్బ కొట్టిన స్థితిలో ఉన్న ఆ కొడుకు చస్తే బాగుండు అని అమ్మ అనుకోదు, వీడు మారితే బాగుండు అనుకుంటది. అది మాతృవాత్సల్యం. దుష్టుడు తన దుష్టత్వమందు నశించుట నాకు ఇష్టమా? పాపి తన పాపంలో నశించుట నాకు ఇష్టమా? వారు తమ ప్రవర్తనను దిద్దుకొని మారు మనసు పొంది నా తట్టు తిరుగుటయే కదా నాకిష్టము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మనకు నాశనం కలుగజేయలేదు, నశించిపోండని శపించలేదు. గాని కాలము సంపూర్ణమైంది, దైవరాజ్యము ప్రారంభమైంది. సువార్తను తెలుసుకొని మారు మనసు పొందండర్రా, మారు మనసు పొందండి. పాపం మీకు తెలియకుండా మీలోనికి ప్రవేశించింది, అందుకే దాని లక్షణాలు మీరు కనపరుస్తున్నారు, నాకు తెలుసు. అయితే నేనెందుకు వచ్చానో తెలుసా? ఈ భూమి మీద ఏ నరుడు మిమ్మల్ని విమోచించలేడు. మహానుభావులు, మహాతల్లులని చెప్పబడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ప్రియులారా, ఒక్క మాట చెప్తాను మీకు నేను, ఒక్క మాట. మా నాన్న నాకు చిన్నతనంలో యేసుప్రభు మా నాన్నకు తెలియదు, నాకు తెలియదు. తన మాటకు నేను లోబట్టానికి మా నాన్న నాకు రామాయణం చెప్పాడు. రామాయణంలో రాముడిని చూపించాడు. దశరథుడు చెప్పిన మాటకి పితృవాక్య పరిపాలన జరిగించిన వాడురా రాముడు. తన తండ్రికి ఎలా లోబడ్డాడో చూడు, తన తండ్రి ఆజ్ఞను నెరవేర్చడం కోసం అడవులకు పోయాడయ్యా అని రాముడిని చూపించాడు. ఓహో, శ్రీరాముడిలాగా నేను కూడా తండ్రికి లోబడాలి కాబోలు అని తండ్రికి లోబడటం అనేది రాముడిలో పాఠం. అంతేకాదు, ఒక రాజుగా, రాజ్యాన్ని పరిపాలించే రాజుగా ఉండి తన విషయంలో ఎవరైనా ఏదైనా కామెంట్ చేస్తే దాని విషయంలో వెంటనే తనకు తానే తీర్పు తీర్చుకున్నటువంటి ఒక మహారాజుగా కూడా రాముడు కనపడతాడు రామాయణంలో. లంకలో ఉన్నటువంటి తన భార్య అయినటువంటి సీతను తీసుకొచ్చి అగ్ని పరీక్ష చేసి మరి తెచ్చిన తర్వాత ఒక సామాన్యుడు ఆమె విషయంలో నింద పలికాడని నిండు చోళాలను సైతం ఏ భర్త కూడా వదలటానికి ఇష్టపడ్డాడు. కానీ తను ప్రజలు విమర్శించారన్న కారణం చేత ప్రజల దగ్గర నుండి ఏ మచ్చ, ఏ మాట, ఏ తప్పుడు మాదిరి, ఏ విధమైనటువంటి వ్యతిరేకత నాకు రాకూడదు, నా విషయంలో నా ప్రజలు అభ్యంతర పడకూడదని తన భార్యని, ఆమె గర్భంలో ఉన్న పిల్లల్ని కూడా త్యాగం చేశాడు. ఒక కొడుగ్గా తండ్రికి లోబడ్డాడు, ఒక మంచి మహారాజుగా ప్రజలకు న్యాయం చేశాడు అని ఈ స్టోరీ చెప్పి నేను ప్రవర్తనలో కొన్ని బ్యాలెన్స్లు చేసుకోవడానికి రాముణ్ణి చూపించాడు మా నాన్న. అన్నదమ్ముల మధ్య ప్రేమ ఐక్యతను చూపించడానికి లవకుశ సినిమా చూపించాడు. ఎందుకంటే మాకు యేసుప్రభు తెలీదు, బైబిల్ తెలీదు, ఏం తెలియదు. లవకుశ సినిమా చూపించి అందులో లవుడు కుశుడు ఇద్దరు ఒకడి కోసం ఒకడు ఎలాగా అంకితమై ఉంటారో మా అన్నదమ్ములు చూపించి ఇలా ఉండాలిరా అన్నదమ్ములు అంటే. మరి ఇంకా వేరే స్టోరీ లేదు. అదే వింటున్నారా? ఆడిన మాట తప్పకూడదు, మాట అంటే తప్పకూడదురా, మాట మీద నిలబడాలంటానికి సత్య హరిశ్చంద్రుణ్ణి చూపించాడు. ఆడిన మాట తప్పకుండా ఆ మాట మీద నిలబడటానికి అవసరమైతే మనం ఏమైపోయినా పర్వాలేదు అనటానికి సూచనగా శిబి చక్రవర్తిని చూపించాడు. శిబి చక్రవర్తి ఒక పావురాయికి వాగ్దానం చేస్తాడు. పావురాయి వచ్చి శరణు వేడిద్ది, డేగ నన్ను తరుముతుంది నా ప్రాణం తీయటానికి, నీ శరణు వేడి అని నన్ను కాపాడమంటే శిబి చక్రవర్తి అభయం ఇస్తాడు. నీ ప్రాణానికి నా ప్రాణం అడ్డు, నీకేం కాదు. ఈలోపు డేగ వచ్చింది. డేగ వచ్చి దాన్ని వదులు, నేను తినాలి, అది నా ఆహారం అంట. లేదు, నేను అభయం ఇచ్చాను, దాని ప్రాణాన్ని కాపాడుతానని అభయం ఇచ్చాను కాబట్టి నువ్వు దాని దగ్గరికి వస్తే నేను ఒప్పుకోను ఉంటుంది. అప్పుడు ఉంటుంది, మహారాజా ఇది ఎక్కడ న్యాయం? దాని ప్రాణాన్ని కాపాడటానికి నాకు ఆహారమైన దాన్ని నాకు దూరం చేసి నా ప్రాణాన్ని తీస్తావా? అంటే ఒక విషయంలో న్యాయం చేసి మరొక విషయంలో అన్యాయం చేస్తున్నావు గాను, ఇది ఎట్లా న్యాయం అని అడుగుద్ది డేగ. అప్పుడు ఆయన, అట్లయితే నేను ఆడిన మాట తప్పకూడదు, దానికి న్యాయం చేయాలి, నీకు న్యాయం చేయాలి, కాబట్టి ఓ పని చేస్తాను. ఈ పావురం వెయిట్ ఎంత ఉందో అంత వెయిట్ మాంసం నా శరీరం నుండి నీకు ఇస్తాను, నువ్వు తిని వెళ్ళిపో అంటాడు. ఆడిన మాట తప్పకుండా ఆ మాట మీద నిలబడటం కోసం అవసరమైతే తన దేహాన్ని త్యాగం చేయటానికి సిద్ధపడిన శిబి చక్రవర్తిని చూడయ్యా అని పురాణ గాథల్లోనూ స్టోరీస్లోనూ ఉన్నటువంటి వ్యక్తుల్ని చూపించాడు. ఇక వాళ్లే దైవాలు అనుకున్నాను, వాళ్ళు రాజులు, జనరంజకంగా పరిపాలించినటువంటి రాజులు. కానీ కొన్ని విషయాల్లో వాళ్ళు న్యాయ ప్రవర్తన కలిగి ఉన్నారు. ఈ రోజు కూడా వినండి, ఈ రోజు కూడా నేను వాళ్ళని ద్వేషించను, తోలనాటి తేలిగ్గా మాట్లాడను. కొంతమంది మన సహోదరులు తెలియక అలాంటి పనులు చేస్తా ఉన్నారు. అదేమంటే వాళ్ళు తిట్టట్లేదా ఏసైని? వాళ్ళు తిట్టినప్పుడు నీకు రోషం రావట్లేదా? ఓకే, తిడుతున్నాడు. కారణం వైరస్. స్తోత్రం. ఏంటి వైరస్? మనకు ఆ వైరస్ నుంచి విడుదల వచ్చింది కదా, మనం కూడా అదే వైరస్లో ఉంటే అదే విధంగా స్పందించాలి. వైరస్ నుంచి విడుదల వచ్చింది కాబట్టి వైరస్లో ఉన్న వారిని కనికరించడం, వారి కోసం ప్రార్థించటం, సాధ్యమైతే సమంజసంగా వారికి ప్రత్యుత్తరం ఇవ్వటం. ఇప్పుడు నేను వీళ్ళందరి స్టోరీస్ విన్న తర్వాత ఓ వీళ్ళు మహానుభావులు, వీరే దైవాలని మొక్కాను. కానీ వారు అప్పటి కాల ప్రజల్ని వాళ్ళు మంచిగా పరిపాలించారు. తర్వాత కొంతమంది ముఖ్యమంత్రులు మన రాష్ట్రాన్ని ఏలారు. వాళ్ళ విగ్రహాలు కూడా ఈరోజు వీధి మొగల్లో కనపడుతున్నాయి. ఓకే, మహాత్మా గాంధీ మన కోసం సత్యాగ్రహం చేశాడు, ఎన్నో రకాల బాధలు పడ్డాడు. కనీసం సరైన బట్టలు కూడా ధరించకుండా కుళ్ళాయి పంచ ధరించి తిరిగాడు. ఓ చిన్నోడు వచ్చి, మహాత్మా మీరు ఎప్పుడు చూసినా ఈ కుళ్ళాయి పంచ ధరించి ఉంటారు, మా అమ్మకి అడిగి నీకు మంచి బట్టలు కుట్టిస్తాను అంటే చిరునవ్వు నవ్వి గాంధీజీ మన దగ్గర తీసుకొని ముద్దాడి, నానా సరైనటువంటి వస్త్రం లేకుండా ఈ దేశంలో కోట్ల మంది ఉన్నారు, మీ అమ్మ వాళ్ళకు కూడా కుట్టిద్దేమో అడుగు అని పంపిస్తాడు. అంటే నా ప్రజలకు సరైన బట్ట లేనప్పుడు నేనెందుకు కట్టాలి, నాకొద్దు అని ప్రజల కోసం కుళ్ళాయి పంచ ధరించి ఒక సామాన్యుడిగా దీనుడిగా తిరిగాడు మహాత్మా గాంధీ. జాతి కోసం తన సమస్తాన్ని కోల్పోవడానికి ఇష్టపడ్డాడు బిఆర్ అంబేద్కర్. మహనీయులు, జాతికి మార్గదర్శకులుగా ఉన్నటువంటి వ్యక్తులు. ఇప్పుడు ముందు చెప్పిన వాళ్ళు రాజులు, వీళ్ళేమో మన ముందు తరాల్లో ఉన్నటువంటి వ్యక్తులు, మొత్తం సమాజానికి క్షేమకరంగా వ్యవహరించినటువంటి వాళ్లే. కానీ వీళ్ళందరూ ఎన్ని రకాల తిప్పలు పడినా, ఎన్ని రకాల మాదిరిలు చూపించినా, ఎన్ని రకాల త్యాగాలు చేసినా అది కేవలం ఈ భూమి మీద ఈ శరీర జీవితానికి సంబంధించినటువంటి విషయాలే. కానీ మానవ జాతిలో ఉన్నటువంటి పాపము, దానివల్ల మానవుడు ఎదుర్కోబోతున్న భయంకరమైనటువంటి ఉగ్రత, నిత్యము మండే నరకాగ్ని నుంచి మానవ జాతిని విమోచించడానికి వీరు ఎవ్వరూ ఏమీ చేయలేదు. కానీ ఒక్కడున్నాడు, ఒక్కడు. ఆ ఒక్కడు ఈ మానవ జాతి అంతటి మీద కనికరపడ్డాడు. వారిలో ఉన్న పాపమనే వైరస్ చేతికి వారు చిక్కుబడిపోయి, దానికి బానిసలైపోయి, బందీలైపోయి, శాపాన్ని, వేదనను, దుఃఖాన్ని అనుభవిస్తూ భూమి మీద ఉన్న జీవితం వేదన, చచ్చిన తర్వాత నిత్య నరకాగ్ని, ఈ రెండిటికి సిద్ధమైన వేళ అందరినీ ప్రేమించి అందరి యందు ప్రభువుల ప్రభు, భూపతులకు అధిపతి అయి ఉండి కూడా కెరూబులు, సెరాపులు, దూతలు, మహాదూతల చేత నిత్యము కొనియాడబడుతున్న వాడైనప్పటికీ కూడా దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడనటువంటి స్థితి అయిన ఎరిగుండి కూడా మన మీద కనికరం ఎంత పనిచేసిందండి. అవన్నీ వదిలిపెట్టి భూమి మీదకైనా దిగొచ్చేటట్టు చేసింది. తన తండ్రి చిత్తము నెరవేర్చడానికి, నరజాతిని విమోచించడానికి పితృవాక్య పరిపాలన కొరకు అరికాళ్ళ మొదలు నడినెత్తి వరకు, శిరం మొదలుకొని సిరిపాదం వరకు. ఏమండి, ముందు చెప్పినటువంటి మహానుభావులు భార్యనో రాజ్యాన్నో కోల్పోయారు. కానీ నేను ప్రకటిస్తున్న నజరేయుడగు యేసు తన ప్రాణమును ధారపోశాడు. ఏ పాపము లేదు, ఏ పాపము లేదు. పరిపూర్ణ పరిశుద్ధుడై ఉన్నప్పటికీ కేవలం మన యందు కనికరపడి, మన మీద జాలిపడి, మన ఆత్మలను నిత్యము మండే అగ్నిగుండం నుంచి కాపాడటం కోసం, సాతాను యొక్క ఏలుబడి నుంచి మనల్ని బయటికి తీసుకొని రావటం కోసం ఏ నరుడు చేయని పని, నేను చెప్పినటువంటి వ్యక్తులు, భక్తులు, దేశభక్తులు ఎవ్వరూ చేయని పని ప్రభు అయిన యేసుక్రీస్తు చేశాడు. ఆయన మానవజాతి మానవాళి విమోచనార్థమై తన సర్వ శరీరమును, తన ప్రాణమును ధారపోశాడు. తన మహిమను వదిలిపెట్టాడు, తన అంతస్తును వదిలిపెట్టాడు, దేవత్వాన్ని వదిలిపెట్టాడు. అల్పుడుగా, సామాన్యుడిగా భూమి మీదకి వచ్చి సామాన్య జీవితాన్ని జీవించాడు. నక్కలకు బొరియలు, ఆకాశ పక్షులకు నివాసములు కలవుగాని మనుష్య కుమారునికి తలవాల్చుకున్నటకైనా స్థలము లేదన్నాడు. మా నాన్నకి నేను చెప్పానండి, నానా కొంతమంది వ్యక్తులను చూపించి ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, ఇలా ఉండాలని నువ్వు చెప్పావే, అవన్నీ కలిసి ఒక్కొక్క వ్యక్తిలో కొన్ని చూపించావు నాన్న నువ్వు నాకు, కానీ అవన్నీ కలిసి ఒక్కళ్ళలోనే ఉన్నాయి నాన్న, ఆయనే యేసు ప్రభు. నువ్వు ఎవరెవరు చూపించి ఇదిగో ఈ వ్యక్తిలో ఇది, ఈ వ్యక్తిలో ఇది, ఈ వ్యక్తిలో ఇది అని చూపించావే, అవన్నీ కలిసి ఆయన ఎందున్నాయి. నువ్వు చూపించిన వాళ్ళలో ఉన్న కొన్ని అపరిపూర్ణతలు ఉన్నాయి, కానీ ఇదిగో నేను తెలుసుకున్న యేసు పరిపూర్ణుడు నాన్న. పరిపూర్ణ ప్రేమ ఆయనలో ఉంది, పరిపూర్ణ పరిశుద్ధత ఆయనలో ఉంది, పరిపూర్ణ త్యాగం ఆయనలో ఉంది, పరిపూర్ణ కనికరం ఆయనలో ఉంది, పరిపూర్ణ విధేయత ఆయనలో ఉంది, పరిపూర్ణమైన మాదిరి ఆయనలో ఉంది. దేవునికి స్తోత్రం. నానా అన్ని తన యందు కలిగి ఉన్న ఏకైక వ్యక్తి. అంతేకాదు నాన్న, మన ఆత్మల్ని రక్షించడం కోసం మనకు బదులు మన స్థానంలో తన పవిత్ర రక్తాన్ని పణంగా పెట్టి ఉచితముగా మనల్ని నీతిమంతులుగా తీర్చడానికి, కేవలం ఆయన యందు విశ్వాసం ఉంచుట ద్వారా మనల్ని నిత్య జీవం చేర్చడానికి భూమి మీదకి వచ్చి ప్రాణమిచ్చిన ఏకైక దైవం, మన ఆత్మ రక్షకుడు యేసు ప్రభు ఒక్కడే నాన్న.
ఇది తెలియని వాళ్ళకి, ఇది తెలియని వాళ్ళకి, తెలియని వాళ్ళకి మనస్సాక్షిని అనుసరించి దేవుడు తీర్పు తీరుస్తాడు. కానీ ఇది తెలుసుకున్నోడు మారు మనసు పొందకుండా ఉండకూడదు నాన్న. ఈ సత్యం అర్థమైనోడు ఆయన్ని ఆశ్రయించకుండా ఉండకూడదు నాన్న. ఆయన్ని ఆశ్రయించి ఆయన రెక్కల క్రిందికి వస్తే ఆయన రక్తములో మన ప్రతి పాపాన్ని కడిగి పరిశుద్ధపరిచి మనల్ని నూతన సృష్టిగా చేస్తాడు నాన్న. ఆదాము మొదలుకొని మానవ జాతి మీద ఏలుబడి చేస్తున్న పాపము, శాపము, సాతాను యొక్క ఏలుబడి మొత్తాన్ని రద్దు చేసి ఒక నూతన జీవాన్ని, జీవితాన్ని ఆయన ఇవ్వటానికి వచ్చాడు నాన్న. ఆలోచించు నాన్న అంటే పసిబిడ్డలాగా నా తండ్రి నా మాటకు విధేయత చూపి 2002వ సంవత్సరంలోనే ఆయన కూడా మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొంది నాకు యేసు చాలు. ఒరే కుమారుడా, ఒకప్పుడు వాళ్ళని వీళ్ళని వీళ్ళని వాళ్ళని అందరినీ చాలా మందిని చూపించి నీకు మాదిరి చూపించాను. ఇప్పుడు నువ్వు చెప్పిన దాన్ని బట్టి, నేను విన్న దాన్ని బట్టి, నేను తెలుసుకున్న దాన్ని బట్టి నాకు అర్థమైంది, ఒక్కొక్కరిలో ఒకటో అరో ఉన్న విషయాలన్నీ యేసులో సంపూర్ణంగా ఉన్నాయని నేను ఎరుగుతున్నాను. ఆయన మా నాన్న. కృప సత్యము తన యందు సంపూర్ణంగా కలిగి ఉన్నవాడు ప్రభు అయిన యేసుక్రీస్తు.